అరబీలో దీన్ని మచ్బూస్ అంటారు. చికెను బాగా కడిగి సుగంధ ద్రవ్యాలతో పాటు ఉప్పుతోటి నీళ్ళల్లో బాగా ఉడకబెట్టాలి. ఆ తర్వాత చికెన్ వేరు చేసి ఆ నీళ్ళల్లో అన్నం చేయాలి. బాగా ఉడికిన చికెన్ ముక్కల్ని
ఫ్రై చేయాలి.
నూనెలో డీప్ ఫ్రై చేయాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, కీరకాయలు వాటిని పెరుగు చట్నీ చేయాలి. అందులో కొత్తిమీర వేసుకోవాలి. ఈ డీప్ ఫ్రై చేసిన చికెన్ ముక్కల పైన ఉల్లిపాయ ముక్కలు, కీరకాయ ముక్కలు అందంగా కోసుకొని పెట్టుకోవాలి. అలాగే టమోటా చట్నీ చేసుకోవాలి. టమోటా చట్నీతో పాటు పచ్చిమిరపకాయలు కారం దంచుకోవాలి. ఈ వేడి వేడి అన్నం తింటే హ్యాపీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.